Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక పదార్థంతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు ఏమిటనుకుంటున్నారు? 300 రోగాలు తగ్గించేటువంటి మునగాకు మొలపప్పు అన్నమాట. ఇలా చేసి చూడండి, 30 నిమిషాల్లో చక్కగా చేసేసుకుంటే మనకి ఎటువంటి వ్యాధులు అంటుకోకుండా ఇలాగ మునగాకు పప్పు వారానికి ఒకసారి తినాలి. మునగాకు చూసారు ఎంత బాగుందో, లేతగా ఉంది కదా. వారానికి ఒకసారైనా మునగాకు పప్పు, మునగాకు తెలగపిండి, మునగాకు బీరకాయ ఇలా ఏదో ఒకటి వేసుకుని మునగాకులోను మునగాకు సాంబారు ఇలా చేసుకుంటూ ఉండాలి. వర్షాకాలం ఎటువంటి డిసీజులు అయ్యి మనకు అంటుకోకుండా ఉంటాయి. వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, ఇలాంటివన్నీ తింటూ ఉండాలి శరీరానికి అన్నమాట. మునగాకు తీసుకొచ్చి శుభ్రంగా ఆకులు మాత్రం ఇలా తుంచుకోవాలి, కాళ్ళు అవి లేకుండా. సగం కూర తీసి దాచుకుంటే ఇంకొక రోజు వండుకోవడానికి అన్నమాట. ఇది సగం కూర. ఇప్పుడు మొలపప్పు వండుకుందాం. మరి
మేం గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే ఇలాగా ఒక అర కేజీ పెసరపప్పు, కేజీ కందిపప్పు తెచ్చి మిక్స్ చేసేసి ఓ బాటిల్లో పోసుకోండి. పోసుకోవడం వల్ల ఏమవుతుందండి, కందిపప్పు అచ్చంగా కందిపప్పు అవుతే అరగదు, వేడి చేస్తుంది. ఇలా పెసరపప్పు కూడా కలిసి ఉందనుకోండి, కొంచెం చలవ చేస్తుంది, బ్యాలెన్సింగ్గా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు అలాగే కలిపి ఓ బాటిల్లో పోస్తాను. ఎప్పుడు కూడా పప్పు కొంచెం వేపి ఈ పప్పు వండుకుంటే చూడండి ఆ రుచి మరో లెవెల్లో ఉంటుంది. కొద్దిగా వేపుకోవాలి పప్పు, కడుపు నొప్పులు అయ్యి ఉండవు, పచ్చిదనం ఉండదు, రుచి మరింత పెరుగుతుంది. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. ఇలాగా 2 నిమిషాల పాటు ఇలా వేపుతున్నాను అన్నమాట. ఇలాగే వేపండి, వేపి చూడండి, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ. నానమ్మ చేసేది ప్రతిదీ కూడా చాలా ఈజీ రెసిపీ, డైలీ వండుకునేటువంటిది. ఏగిపోయింది చాలు, తీసేద్దాం ప్లేట్లోకి. ప్లేట్ తీసుకుని ప్లేట్లో పంపేద్దాం. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్లేట్లోకి ఇలా తీసేసి పక్కన పెట్టేసుకుని మరింత నూనె వేసుకుని చూడండి, చక్కగా కొంచెం పచ్చిదనం పోయేలాగా ఇలా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు స్వచ్ఛమైనటువంటి గాను నూనె వేసి వెల్లుల్లి గర్భాలు ఎప్పుడు కూడా మునగాకులోకి వెల్లుల్లి గర్భాలు ఎక్కువ వేసుకోవాలి, రుచి మరింత పెరుగుతుంది వెల్లుల్లి గర్భాలు వేసిన కూర. మునగాకు మొలపప్పుకి ఇలా వేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. పచ్చిమిరపకాయలు కూడా వేసాను. పచ్చిమిరపకాయలు వేసేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర పోపు వేసుకోవాలి. ఇలా పోపు వేసేసుకుని తరువాత బాగా కదిపి వెల్లుల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించండి. మంట హై ఫ్లేమ్లో పెట్టే చెయ్యండి. ఏ వంట ఎలా చేస్తే బాగుంటుందో అలాగే చేసుకోవాలన్నమాట.
వెల్లుల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి అన్న తర్వాత మిగతా పదార్థాలు వేసేసుకుందాం. కొంచెం వెల్లుల్లిపాయలు వేగడానికి 2 నిమిషాలు పడుతుంది అన్నమాట. ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకోవడం వల్ల కీళ్ళవాతం అది ఉండదు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అయ్యి ఉండవు అన్నమాట. ఇంగు వేసుకోండి. ప్రతి పదార్థంలో కొంచెం ఇంగు వాడుకుంటే మంచిది డైజెషన్కి. ఒక్క ఉల్లిపాయ మీడియంగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఒక్క ఉల్లిపాయ వేయండి. చిన్న ఉల్లిపాయలు ఉంటే ఒక 10-15 వెల్లుల్లిపాయలు వదిలేయండి. చిన్న ఉల్లిపాయలతోటి రుచి మరింత పెరుగుతుంది. చిన్న ఉల్లిపాయలు దగ్గర లేవు కాబట్టి అందుబాటులో నేను పెద్ద ఉల్లిపాయ ఒక్క ఉల్లిపాయ ముక్కల కింద కట్ చేసుకుని వేసేసాను. ఇది కూడా గోల్డెన్ కలర్ రావాలి, బాగా వేగాలి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఎప్పుడు గమనించండి, బ్రౌన్ కలర్ వస్తేనే పప్పు అంత బాగుంటుంది. కరివేపాకు వేసేసాను. మా పాటలోది చెట్టుదన్నమాట. అప్పటికప్పుడు ఫ్రెష్ కరివేపాకు తుంపి వేస్తే భలే ఉంటుంది స్మెల్. కరివేపాకు వేయగానే పప్పు స్మెల్ అదిరిపోయినట్టు అనిపిస్తుంది అన్నమాట. ఇట్లాగా బ్రౌన్ కలర్ రావాలి. వెల్లుల్లిపాయలు చూడండి చక్కగా గోల్డెన్ కలర్ వేగి తర్వాత టమాటాలు వేసేద్దాం. 2 టమాటాలు కట్ చేశాను. 2 టమాటాలు కూడా బెంగళూరు కాదు, మామూలు నాటు టమోటాలు. నాటు టమోటాలు వేయడంలో పులుపు కరెక్ట్గా ఉంటుంది. ఇలా టమోటా కూడా బాగా మగ్గాలి. మగ్గనివ్వండి. ఎంత మగ్గితే పప్పు అంత రుచి వస్తుందన్నమాట. హాఫ్ అన్ అవర్లో మనం పప్పు రెడీ చేసేసుకోవచ్చు అన్నీ కట్ చేసి పెట్టుకుంటే. కొంచెం ఉప్పు వేస్తున్నాను రుచికి సరిపడగా కళ్ళుప్పు. నేను ఎప్పుడు కూడా కళ్ళుప్పే వాడతాను. మెత్తని ఉప్పు కంటే కళ్ళుప్పు వేయడంలో రుచి మరింత పెరుగుతుంది. ట్రై చేయండి. ఇలా బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేద్దాం. పసుపు వేసేసి బాగా మరొక్కసారి తిప్పాలి. తిప్పి టమాటా బాగా మెత్తబడింది తర్వాత మెత్తబడింది చూడండి, బాగా హై ఫ్లేమ్లో పెట్టి వేపుతున్నానేమో, టమాటా కూడా మెత్తబడింది. ఉల్లిపాయ టమాటా ఇవన్నీ బాగా మెత్తబడిన తర్వాత మునగాకు బాగా కట్ చేసి పెట్టాను. 2 గుప్పుళ్ళు మునగాకు ఇది నైస్గా కట్ చేసేసాను అన్నమాట. కడిగిన తర్వాత నైస్గా కట్ చేసేయండి. కట్ చేస్తేనే ఆకు ఆకు కింద కనిపించదు అన్నమాట. ఎంత నైస్గా కట్ చేస్తే మునగాకు పప్పు అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఇలా మొలపప్పు. పిల్లలు కూడా చక్కగా కొంచెం నెయ్యి వేసి పెడితే పిల్లలు కూడా అద్భుతంగా తినేస్తారు, మళ్ళీ మాట్లాడరు. 2 పిండి వడియాలు వేయించి ఒక ఆమ్లెట్ అన్నా వేసేసి అక్కడ పెట్టేస్తే మళ్ళీ మాట్లాడకుండా తినేస్తారు. బాడీకి సరిపడగా న్యూట్రిషన్స్ అన్నీ వస్తాయి. మునగాకులో చాలా ఉన్నాయని అందరూ శాస్త్రజ్ఞులు చెప్తూ ఉంటారు కదా. మన అమ్మమ్మలు అమ్మలు అందరూ కూడా మునగాకు ఎక్కువ వండేవారు ఈ కాలంలో.
చూసారా, మీతో మాట్లాడితేనే మొత్తం వేపేసాను. బాగా వేగనివ్వాలి. ఎంత బాగా వేగితే ఈ పప్పు అంత రుచి వస్తుందన్నమాట. బాగా ఎంత బాగా అంటే మీకు అంత బాగా వేపండి, అప్పుడే రుచి మరింత పెరుగుతుంది. శుభ్రంగా ఆకు కూడా బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత చూడండి, ఇది ఇలా మగ్గాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు కొంచెం ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నాను చూడండి. ధనియాల పొడి వల్ల మనకి అరుగుదల బాగుంటుంది, బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. ప్రతి కూరలోనూ కూడా కొంచెం ధనియాల పొడి వేయడంలో రుచి మరింత పెరుగుతుంది. నేనైతే ఒక స్పూను ధనియాల పొడి వేసాను. వేయించి పెట్టుకున్నటువంటి పప్పు, కందిపప్పు, పెసరపప్పు కూడా ఇలాగా వేసేసుకుందాం. పళ్ళానికి వేడివేడిగా ఉంది కదా, వంపాం కదా, అది అంటుకుంటుంది పళ్ళానికి. ఇలా లాగేసి మరొక్కసారి 2 తిప్పులు తిప్పితే ఆయిల్ పట్టుకుని పప్పు బాగా ఇంకొంచెం కమ్మదనం వస్తుందన్నమాట. ఇంతేనండి, చాలా సింపుల్గా మునగాకు మొలపప్పు వండేసుకోవచ్చు. పప్పు ములిగేదాకా నీళ్ళు పోయండి, కొలత ఏం లేదు. మనం ఇలా సర్దుకుంటే పప్పు ములగాలంతే, అప్పుడే మొలపప్పు బాగుంటుంది. కొలత అది పెట్టుకోక్కర్లేదు, ఎంత రానటువంటి వారైనా సరే ఇలా వండేసుకోవచ్చు. పప్పు ములిగింది అనుకుంటే చాలు. పప్పు ములగలేదు, ఇంకొంచెం నీళ్ళు పోస్తాను. సర్దేసి చూశాను, పప్పు ములగలేదు కదా, చూడండి కొంచెం పోస్తున్నాను. పోసేసి అంతే, 2 విజిల్లు వేయించేసుకుంటే మొలమొల్లగా చక్కగా 70% ఉడికి పప్పు తింటుంటే పంటి కింద పడి ఎంత రుచిగా ఉంటుందో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగ చూసారా, పప్పు ములిగేదాకా పోసాను అన్నమాట. పోసేసి అంతే, కుక్కర్ మూత పెట్టేసి విజిల్ వేయించేసుకుంటే 2 విజిల్లు చాలు, ఇంకా అంతకు మించి ఏమొద్దు. సిమ్లో కూడా పెట్టక్కర్లేదు. 2 విజిల్లు వేయించేసి పొయ్యి కట్టేయడమే అంతే. మునగాకు మొలపప్పు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. రైస్లోకి, దోశలోకి, చపాతీలోకి, రోటీలోకి, ఎందులోకైనా అద్భుతంగా ఉంటుంది. ఇలా 2 విజిల్లు వేయించేసి పొయ్యి కట్టేసుకుంటామే. ఈజీగా చేసుకోవాలి, హెల్తీగా ఉండాలి. ఇదే నానమ్మ కాన్సెప్ట్. విజిల్ పోయిన తర్వాత ఓపెన్ చేశాను చూడండి, కరెక్ట్గా ఉడుకుంది కదా. ఇప్పుడు గరిటె పెట్టి కదిపి చూపెడతాను. అద్భుతంగా ఉడికింది. వాహ్, ఎంత సువాసన వస్తుందో కదుపుతుంటే. ఇలా రావాలి, కడుపు నిండా తింటాం. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని కొంచెం పప్పు వేసుకుని తినండి, మొలపప్పు అద్భుతంగా ఉంటుంది. పక్కనే వడియాలు కానీ ఆమ్లెట్ కానీ ఏదైనా పెట్టుకోండి, చల్లమిరపకాయలు కానీ ఏమైనా కాంబినేషన్ అద్భుతంగా ఉంటుంది. ఉప్పు చూసుకుందాం అంతే.
సర్వింగ్ బౌల్లో తీసేసుకోవచ్చు ఉప్పు చూసి. ఇప్పుడు పులుపు కొంచెం కావాలనుకున్న వారు ఒక చెక్క పిండుకోండి. నానవుతే మా పిల్లలు కొంచెం పులుపు ఎక్కువే తింటారు, సి విటమిన్ కావాలి కాబట్టి నేను ఒక నిమ్మకాయ పిండుతున్నాను. నిమ్మకాయ ఎక్కువ వాడండి అమ్మ, సి విటమిన్ డైరెక్ట్గా వస్తుంది. చింతపండు కంట నిమ్మకాయ, ఉసిరికాయ, చింతకాయ ఇలాంటివన్నీ వాడుతూ ఉండాలి. మనం ఎటువంటి బిళ్ళలు వేసుకోకుండా సి విటమిన్ చక్కగా బాడీకి అందుతుంది డైరెక్ట్గాను. నిమ్మకాయ పిండిన తర్వాత మరొక్కసారి ఉప్పు చూసుకుంటే సరిపోలేదనిపించింది. మరి పులుపు ఉంటుంది కదా నిమ్మకాయలో, ఉప్పు సరిపోలేదనిపించింది, కొంచెం ఉప్పు వేసి అంతే సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక మీరు ట్రై చేసి, మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేసి నానమ్మకి మరింత సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి మళ్ళీ కింద ఆల్ అని వస్తుంది, ఆల్ మీద కూడా క్లిక్ చేయండి. చేసినప్పుడే సబ్స్క్రైబ్ అవుతుందన్నమాట. కొంచెం గీ వదిలేయండి, ఇలాగా రుచి మరింత పెరుగుతుందన్నమాట.
మేము గోదారోళ్ళమండి.
నానమ్మ చేసే ప్రతి వంట కూడా తక్కువ మసాలా, ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీస్, చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. మరి అలాగే ఒక లైక్ అవుతే మర్చిపోకండి. చూసిన ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్కి బంధువులకి కూడా షేర్ చేసి నానమ్మకి మరింత సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇట్లు నేను మీ Maddukuri, మీ నానమ్మ. Thank you.